ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా జేఎంఆర్ తన ఇంట్లోకి తీసుకువెళ్తాడు. ఇంకా లక్ష్మి అక్కడ ఉన్న ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా తనేనమ్మా నా కూతురు సంయుక్త, నా కూతురు నువ్వు ఒకే ఉన్నారు అని చెప్పి ఇంకా జేఎంఆర్ అంటాడు. నా కూతురు అంటే నాకు ప్రాణం అమ్మ, కానీ ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగి తను కోమాలో ఉంది అని చెప్తారు జేఎంఆర్. జేఎంఆర్ ఇంకా లక్ష్మిని నాకు ఒక సహాయం చేస్తావమ్మా అని చెప్పి అడుగుతారు. ఇంకా అప్పుడు లక్ష్మి ఏంటో చెప్పండి అని చెప్పి అంటుంది. నేను ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ చేయడానికే ఇండియాకి వచ్చాను. అది నా కూతురు చేతుల మీదుగా జరగాలి. కానీ నా కూతురేమో కోమాలో ఉంది. నువ్వు నాకు ఒక సహాయం చేయాలమ్మా, నా కూతురి స్థానంలోకి నువ్వు రావాలి. ఇంకా లక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు జయమ్మ నువ్వు ఒక్కసారి ఒప్పుకో అమ్మా, నిన్ను ఈ ప్రపంచానికి నా కూతురు సంయుక్తగా పరిచయం చేస్తాను అని చెప్పి జేఎంఆర్ అంటాడు. ముఖ్యమైన ప్రాజెక్ట్ పూర్తి చేయాలమ్మా, అది పూర్తి అవ్వాలంటే నీ చేతుల్లోనే ఉంది, నువ్వు ఒక్కసారి ఒప్పుకో అమ్మా అని చెప్పి ఇంకా జేఎంఆర్ అంటూ ఉంటే ఇంకా లక్ష్మి ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటుంది. మరి లక్ష్మి ఒప్పుకుంటుందా లేదా తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.